హాయ్ అండి, అందరికీ నమస్తే. కార్తీక మాసంలో తప్పకుండా తెలుసుకోవలసిన ఆ పరమశివుడు జన్మ గురించి తెలుసుకోవలసిన కథ గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం ఆది దేవుడైన శంకరునికి ప్రత్యేకమైన స్థానం ఉంది. కానీ ప్రతి ఒక్కరిలో శివుడి గురించి ఉన్న ఒకే ఒక సందేహం, అసలు తల్లిదండ్రులు లేకుండా శివుడు ఎలా పుట్టాడు, శక్తివంతుడిగా ఎలా మారాడు, శివుడి జన్మ వృత్తాంతమేమిటి అని ఆయన ఎలా పుట్టాడు అనేది మనలో చాలామందికి సందేహం అనేది ఉంది. అందుకే ఇప్పుడు మనం శివుడి జన్మ రహస్యం గురించి పురాణాలలో అనేక ఆసక్తికరమైన కథలు ఉన్నాయి. అందులో ఒకటే ఇది. దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివుడికి మరో పేరు సదాశివుడు. సదాశివుడు అనగా ఆది అంతం లేనివాడు అని, శివ అనగా సంస్కృతంలో శుభం, సౌమ్యం అనే అర్థాలు ఉన్నాయి. ఒకరోజు బ్రహ్మదేవునికి విష్ణుమూర్తికి మధ్య ఈ విశ్వాసంలో ఎవరు గొప్ప అని చర్చ మొదలవుతుంది. వారు ఇద్దరు నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదులాడుకుంటూ ఉంటారు. అప్పుడే వాళ్ళ మధ్యలో మెరుస్తూ ఒక స్తంభం ప్రత్యక్షమయ్యి ఎవరైతే ఈ స్తంభం చివరి వరకు చేరుకుంటారో వాళ్ళే గొప్ప అని స్వరం వినిపిస్తుంది. దీంతో బ్రహ్మదేవుడు ఒక పక్షిలాగా మారి ఆ స్తంభం చివరికి వరకు చేరుకుని ప్రయత్నిస్తాడు. విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి స్తంభం చివరి వరకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. ఎంత దూరం ఎగురుతూ వెళ్ళినా బ్రహ్మదేవుడు ఆ స్తంభం యొక్క చివరకు చేరుకోలేకపోతాడు. ఇక వరాహ రూపంలో భూమిని తవ్వుతూ లోపలికి వెళ్ళాలనుకున్న శ్రీ మహావిష్ణువుకి వెళ్ళే కొద్దీ స్తంభం కనిపిస్తూనే ఉంటుంది, చివర మాత్రం కనిపించటం లేదు. దీంతో ఇద్దరూ ఓటమిని అంగీకరిస్తారు. అప్పుడు ఆ పరమశివుడు స్తంభంలో నుంచి ప్రత్యక్షమవుతాడు. అది చూసిన విష్ణుమూర్తి ఈ విశ్వంలో శివుడే గొప్ప అని ఒప్పుకుంటాడు. కానీ బ్రహ్మ మాత్రం నేను స్తంభం యొక్క చివరను కనిపెట్టాను అని అబద్ధం చెప్తాడట. దీంతో శివుడికి కోపం వచ్చి, నువ్వు ఎంత పెద్ద జ్ఞానివి అయినా సరే అబద్ధం చెప్పావు, ఇక నీకు శిక్ష తప్పదు అని శివుడు అంటాడు. ఎంతటి జ్ఞానులైనా సరే సృష్టి గురించి తెలుసుకునే దశలో చివరికి వారు శూన్యుణ్ణే చూస్తూ ఉంటారు అని శివుడు చెప్తాడు. కేవలం గొప్పవాడు అని అనిపించుకోవడం కోసం అబద్ధపు మాటలతో నిండిన ఆ తలలలో ఒకటి నేల రాలాలి అని శపిస్తాడట. శివుడు ఇంత పెద్ద అబద్ధం చెప్పినందుకు త్రిలోక పూజలకు నువ్వు అనర్హుడివి అని శాపమిస్తాడు బ్రహ్మదేవునికి. దీంతో ఆ ప్రళయకారుడి బీభత్సాన్ని తట్టుకోలేక ఆయనను శాంతపరుస్తాడు విష్ణుమూర్తి. ఈ ఘటనతో బ్రహ్మ విష్ణువు ముక్త కంఠంతో శివుడే గొప్ప అని, ఆది అంతం లేని శక్తి శివుడు అని ఒప్పుకుంటారు. అందుకే ఆయనను నిరాకారుడు అని కూడా అంటారు. శివుడు ఆద్యంతాలు లేనివాడు, అతిశయించువాడు. అతిశయించువాడు అనగా ఎక్కడి నుండైనా ఎక్కడికైనా, ఏ కాలం నుండైనా ఏ కాలానికైనా అవలీలగా పయనిస్తూ ఉంటాడు అని. శివుడు రూపాతీతుడు. ఆది శంకరాచార్యుల వారి ప్రకారం శివ అనగా కల్మషం లేనివాడు, అంటే ప్రకృతి యొక్క సత్వతమో రజోగుణాలు ఏవి అంటనివాడు అని. అందుకే ఆయనను నిర్గుణాకారుడు అని కూడా అంటారు. బ్రహ్మ విష్ణువు దేవతలందరూ ఎల్లప్పుడూ శివారాధన చేస్తూ ఉంటారు. శివుడు ఎంతవరకు విస్తరించి ఉన్నాడో ఆ బ్రహ్మ విష్ణువులు కూడా కనుక్కోలేకపోయినందువలన ఆయనను పరమశివుడు అని అంటారు. శివుడు జనన మరణాలకు అతీతుడు. మరొక ఇతిహాసం ప్రకారం బ్రహ్మ విష్ణువు మహేశ్వరులకు జన్మనిచ్చింది ఆది పరాశక్తి అగు శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఆ రాజరాజేశ్వరి దేవికి మూడవ నేత్రం ఉంది. పరమశివుని ఆకృతిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంది. శివుని త్రిశూలం సత్వరజ తమో గుణాలకు ప్రతిరూపాలు. డమరుక శబ్దం బ్రహ్మ స్వరూపం. అతని శిరస్సును అలంకరించిన చంద్రవంక మనోనిగ్రహానికి, గంగాదేవి శాశ్వత తత్వానికి ప్రతీక. అతని దేహంపై గల సర్పాలు భగవంతుని జీవాత్మలుగాను, ధరించిన పులి చర్మం అహంకారాన్ని త్యజించమని, అశీసనమైన ఉన్న పులి చర్మం కోరికలకు దూరంగా ఉండమని, భస్మం పరిశుద్ధతను సూచిస్తాయి. అతను పట్టుకున్న నాలుగు జింక కాళ్ళు చతుర్వేదాలకు, నందీశ్వరులు సాంగత్యానికి, ధర్మదేవతకు, మూడవ నేత్రం జ్ఞానానికి సూచికగా. శివుడు కేవలం రుద్ర స్వరూపమే కాక ప్రేమ స్వరూపుడు కూడా. శివుణ్ణి అతని కుటుంబాన్ని మనం రెండు విధాలుగా చూడవచ్చు. అవి రుద్ర స్వరూపంగా అయితే శివుడు మహంకాళి, వీరభద్రుడు, కాలభైరవుడు, ఉగ్రగణపతి, పిశాచ గణాలుగా దర్శనమిస్తే, శాంత స్వభావునిగా ఉన్నప్పుడు పరమశివుడు పార్వతీదేవి, కుమారస్వామి, వినాయకుడు, నందీశ్వరుడు, గురునాథస్వామి వేద వేదాంగ భూషణలు మనకి కనిపిస్తాయి. ఇలా మనం జాగ్రత్తగా పరిశీలిస్తే రెండు రూపాలలో కనపడతారు. మరియు శివునికి సంబంధించిన అనేక అవతారాలలో ఇప్పుడు మనం కొన్నింటిని చెప్పుకుందాం. మొదటిగా ఆదిదేవుడు దేవతలందరికంటే ముందుగా ఉన్నాడు కనుక ఈయనకి ఆదిదేవుడు అని పేరు. రుద్రుడు రౌద్రానికి ప్రతిరూపం అయిన అవతారం కనుక రుద్రుడు అని పేరు వచ్చింది. పరమశివుడు, బ్రహ్మ, విష్ణువులు కూడా శివుని యొక్క ఆద్యంతాలు.
కనుగొనక లేకపోవడం వలన పరమశివుడు అని అంటారు. సోమశేఖరుడు దక్ష ప్రజాపతి ఆగ్రహానికి గురి అయిన చంద్రుడిని తలపై ధరించినందువలన సోమశేఖరుడు అని అంటారు. గంగాధరుడు ఉప్పొంగి పొంగే గంగాదేవిని కట్టడి చేయటానికి తన జటాజూటంలో ఉంచుకొనుట వలన గంగాధరుడు అని పేరు వచ్చింది. గౌరీపతి గౌరీ అనగా పార్వతీదేవి, గౌరీకి పతి అయినందువలన గౌరీపతి అని అంటారు. నటరాజు శివుడిని నాట్యానికి ప్రభువుగా చెప్తారు. నటరాజ రూపం శివుని ఆనంద తాండవాన్ని చూపుతుంది. నటరాజ రూపం శివుని నృత్యానికి ప్రతి, అందుకే ఆయనకు నటరాజు అనే పేరు. కైలాసాధిపతి శివుడి యొక్క నివాసం కైలాసం, అందువల్ల శివుణ్ణి కైలాసపతి అని పిలుస్తారు. పశుపతి నందిని వాహనం చేసుకొని ఉన్నందువలన నందీశ్వరుడు అని పశుపతి అని అంటారు. గరళకంఠుడు క్షీరసాగర మదనంలో హలాహలాన్ని సేవించి సమస్త లోకాలను రక్షించినందుకు గాను గరళకంఠుడు అని అంటారు. శివలింగం శివుణ్ణి సూచించే చిహ్నం. ఒకానొకప్పుడు శివుణ్ణి విగ్రహ రూపంలో పూజించేవారు. కానీ భృగు అనే మహర్షి శాపం వలన శివుణ్ణి లింగ రూపంలో పూజిస్తున్నారు. శివలింగం అనగా శివం అంటే శుభప్రదం అని, లింగం అంటే సంకేతం అని అర్థం. ప్రధానంగా శివుణ్ణి లింగ రూపంలోనే కొలుస్తారు. ఆ శివయ్యని లింగ రూపంలోనూ మానవ ప్రతిరూపంలోనూ పూజించవచ్చని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శివుడి యొక్క ప్రతిమలు పూజిస్తున్నప్పటికీ ఎక్కువగా లింగ రూపంలోనే ప్రతిష్ఠింపబడుతున్నారు. శివలింగాలు మొత్తం 5 రకాలు. అవి దైవికాలు అనగా దైవిక లింగాలు దేవతలచే ప్రతిష్ఠించబడినవి. 2 స్వయంభులింగాలు స్వయంగా వాటంతటా వెలిసినవి. 3 ఋష్యలింగాలు ఋషులచే ప్రతిష్ఠించబడినవి. 4 బాణలింగాలు నర్మదా నది తీరాన దొరికే ఈ బొమ్మరాళ్ళని బాణలింగాలు అంటారు. 5 మనుష్యలింగాలు మానవులచే నిర్మించబడినవి. లింగాలు పూర్వం కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు బ్రహ్మహత్య పాతకం దాయాదులను చంపి పాపం పోగొట్టుకోవటానికి శివదర్శనానికి వెళ్తారు. వారికి దర్శనం ఇవ్వటానికి ఇష్టపడని ఈశ్వరుడు కాశీ విడిచి నంది రూపాన్ని ధరించి ఉత్తర దిశగా పయనం చేస్తాడు. పాండవులు పట్టువదలక వెంబడించగా గుప్తకాశీ ప్రాంతంలో నంది రూపంలో కనిపించిన ఈశ్వరుడిని పట్టుకోవటానికి భీముడు ప్రయత్నించగా ఆ పరమశివుడు మాయమవుతాడు. అప్పుడు ఇప్పుడు ఈశ్వరుడు శరీర భాగాలు 5 చోట్ల ప్రతిష్ఠితమై అవి 5 పుణ్యక్షేత్రాలుగా పిలువబడుతున్నాయి. అవి మొదటిగా కేదార్నాథ్, రెండవది తుంగనాథ్, మూడవది రుద్రనాథ్, నాలుగవది మధ్యమహేశ్వర్, ఐదవది కల్పనాథ్. ఇవే ఈ పంచకేదారాలు. ఇవి ఉత్తరాదిలో ఉండే దక్షిణాదిన కూడా 5 పంచభూత లింగ క్షేత్రాలుగా ఉన్నాయి. పంచభూతాలు అనగా నింగి, నేల, గాలి, నీరు, నిప్పు. ఈ ఐదింటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క మూలాలుకానికి ప్రాధాన్యం ఉంది. ఈ 5 మూలకాల వ్యక్తీకరణమే పంచభూత క్షేత్రాలు. వీటిలో 4 తమిళనాడులోను, 1 ఆంధ్రప్రదేశ్లోనూ ఉంది. ఈ క్షేత్రాలలో మొదటిది నింగి ఆకాశలింగం, తమిళనాడులోని చిదంబరంలో గల నటరాజస్వామి ఆలయంలోను, రెండవది నేల పృథ్వీలింగం, తమిళనాడులో గల కంచిలోని ఏకాంబరేశ్వర ఆలయంలోను, మూడవది గాలి వాయులింగం, శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వరాలయంలోను, నాలుగవది నీరు జలలింగం, తమిళనాడులోని తిరుచిలో గల జంబూకేశ్వర ఆలయంలోను, ఐదవది నిప్పు అగ్నిలింగం, తమిళనాడులోని తిరువన్నూర్మలై పట్టణంలోని అరుణాచలేశ్వర ఆలయంలోనూ ప్రతిష్ఠించబడి ఉన్నాయి. పురాణాల ప్రకారం త్రిమూర్తులలో శివుడు అభిషేక ప్రియుడు. రకరకాల ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. అంటే శివో అభిషేక ప్రియ అంటే శివుడు అభిషేక ప్రియుడు అని అర్థం. నిశ్చలమైన భక్తితో ఉద్దరినేడు జలం అభిషేకించిన ఆయన సుప్రసన్నుడు అవుతాడు, మన అభిష్టాలను నెరవేరుస్తాడు. అందుకే ఆయన భోలాశంకరుడు. ఆవు పాలతో సర్వ సౌఖ్యాలు, ఆవు పెరుగు ఆరోగ్యం బలం, ఆవు నెయ్యి ఐశ్వర్యాభివృద్ధి, చెరుకు రసం దుఃఖనాశనం, భస్మజలం మహాపాపహారణం, ద్రాక్షారసం సకల కార్యాభివృద్ధి, తేనె తేజోవృద్ధి, పంచదార దుఃఖనాశనం ఆకర్షణ, సుగంధోదకం పుత్రలాభం, పుష్పోదకం భూలాభం, బిల్వజలం భోగభాగ్యాలు, నువ్వుల నూనె అపమృత్యుహరణం, రుద్రాక్షోదకం మహా ఐశ్వర్యం, సువర్ణజలం దరిద్రనాశనం, అన్నాభిషేకం సుఖజీవనం, ద్రాక్షారసం సకల కార్యాభివృద్ధి, నారికేల జలం సర్వసంపదావృద్ధి, ఖర్జూర రసం శత్రునాశనం, దుర్వోదకం గరిక జలం ద్రవ్య ప్రాప్తి, ధవలోదకం శివ సాన్నిధ్యం, గంగోదకం సర్వసమృద్ధి సంపదల ప్రాప్తి, కస్తూరి జలం చక్రవర్తిత్వం, నేరేడు పండ్ల రసం వైరాగ్య ప్రాప్తి, నవరత్న జలం ధాన్య గృహ ప్రాప్తి, మామిడి పండు రసం దీర్ఘవ్యాధి నాశనం, పసుపు కుంకుమ మంగళప్రదం, విభూది కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. విష్ణుమూర్తి ఎలా అయితే అలంకార ప్రియుడయ్యాడో అదేవిధంగా శివుడు అభిషేక ప్రియుడయ్యాడు. శివుడు అభిషేకాన్ని చాలా ప్రియంగా భావిస్తాడు. పూజ కంటే, హోమము కంటే, తర్పణము కంటే, తర్పణం కంటే జపము, జపం కంటే అభిషేకము ఉత్తమోత్తమంగా పేర్కొనబడింది అని పెద్దలు చెబుతున్నారు. తెలుసుకున్నారు కదండి, శివుని జన్మకథ గురించి వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.